ఈ లోతైన విశ్లేషణకు అందరికీ స్వాగతం. ఈరోజు మన దగ్గర బౌద్ధ అభ్యాసాలు ఇంకా తత్వశాస్త్రం గురించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, సమాధానాలు ఉన్నాయన్నమాట. ఇందులో చాలా విషయాలున్నాయి. అంటే మనకు నచ్చిన చోట్లపైన దృష్టి పెట్టడం దగ్గర నుంచి సక్కాయ, అనత్త మధ్య తేడా ఏంటి, కోపం, కోరిక లాంటి బలమైన ఎమోషన్స్ని ఎలా డీల్ చేయాలి, కొన్ని సాంస్కృతిక అలవాట్లు ఎందుకున్నాయి, ఇంకా ధ్యానంలో వచ్చే కొన్ని స్థితులు, ఆనందం అంటే ఏమిటి, విముక్తి అంటే ఏమిటి, ఇలా చాలా అంశాలున్నాయి. ఈ కాంప్లెక్స్ ఐడియాస్ని సింపుల్గా ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది నాకు. సరే, మొదలు పెడదామా?
అవును, తప్పకుండా. ఈ ప్రశ్నలు చూస్తే బౌద్ధ ఆలోచనల మూలాల్లోకి వెళ్తున్నట్టనిపిస్తోంది. అలాగే వాటిని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి అనే దాని గురించి కూడా. మన అవగాహనని ఇంకాస్త పెంచుకోవడానికి ఇదో మంచి అవకాశం.
ఓకే, మొదటి ప్రశ్న కొంచెం ప్రాక్టికల్గా ఉంది. అంటే ధ్యానం చేసేటప్పుడు కేవలం మనకు నచ్చిన ప్రదేశాలపై, మనకు అనుకూలంగా ఉండేవాటిపైనే దృష్టి పెట్టమని సలహా ఇస్తారట కదా. ఇది ఒక రకంగా కండిషనింగ్లా అనిపించడం లేదా? అంటే మనకు నచ్చిన వాటిని అవాయిడ్ చేయడం లాంటిది కాదా?
మంచి ప్రశ్న. దాన్ని ఒక రకమైన కండిషనింగ్ అని అనొచ్చు. కానీ ఇక్కడ చెప్పేదేంటంటే ఇది అనుకూలమైన కండిషనింగ్, అంటే సప్పాయ్ అన్నమాట. ముఖ్యంగా కొత్తగా ధ్యానం చేసేవాళ్లకి లేదా సన్యాస జీవితంలో ఉన్నవాళ్లకి ఇది హెల్ప్ అవుతుంది.
ఎలాగా?
ఎందుకంటే మనసు ఇంకా సరిగ్గా నిలకడగా లేనప్పుడు మనకు నచ్చని విషయాల మీదకు వెళ్తే ఉన్న కొంచెం ఏకాగ్రత కూడా పోయే ఛాన్సుంది. అందుకని మొదట్లో కొంచెం అనుకూలమైన వాటిపై మనసు నిలిపితే అనవసరమైన ఘర్షణ తగ్గుతుంది. అప్పుడు మైండ్ఫుల్నెస్, ఏకాగ్రత సులభంగా వస్తాయి.
ఓ, అంటే అది ఒక టెక్నిక్ లాంటిదన్నమాట.
అవును, ఒక నియమం లాంటిది. నిజానికి సంయుక్త నికాయలో మెత్త సాగత సుత్తలో బుద్ధుడే ఇలాంటి సలహా ఇచ్చారని కూడా ఉంది. అంటే అయిష్టాలను పూర్తిగా పక్కన పెట్టడం కాదు ఇది, బుద్ధిని పెంచుకోవడానికి ఒక స్మార్ట్ వే అనమాట.
అర్థమైంది. సరే, ఇప్పుడు కొంచెం ఫిలాసఫికల్ టాపిక్లోకి వెళ్దాం. సక్కాయ, అనత్త ఈ రెండిటి మధ్య తేడా కొంచెం స్పష్టంగా చెప్తారా? ఇవి తరచుగా కొంచెం కన్ఫ్యూజ్ చేస్తాయి.
నిజమే, ఇవి కొంచెం సూక్ష్మమైన భావనలు. తేలిగ్గా చెప్పాలంటే సక్కాయ అంటే ప్రధానంగా ఈ శరీరం ఉంది కదా, అంటే కన్ను, ముక్కు, చెవులు, ఈ 5 స్కంధాలు, రూపం, వేదన, సంజ్ఞ, సంఖార, విజ్ఞానం, వీటన్నిటినీ కలిపి నేను, నాది, ఇదే నా ఆత్మ, అత్త అని గట్టిగా నమ్మడం.
ఓకే.
ఇదొక బేసిక్ మిస్అండర్స్టాండింగ్ అన్నమాట. మొదటిసారి మార్గజ్ఞానం అంటే సోతాపత్తి పొందినప్పుడు ఈ తప్పుడు దృష్టి, సక్కాయా దిట్టి పోతుంది. అప్పుడు ఓహ్, ఈ శరీరం నా కంట్రోల్లో లేదు, ఇది పూర్తిగా నేను కాదు అనే ఒక స్థూలమైన రియలైజేషన్ వస్తుంది.
మరి అనత్త?
అనత్త అంటే ఇంకా డీప్, ఇంకా విస్తారమైనది. ఇది కేవలం శరీరానికే కాదు, మన ఫీలింగ్స్లో వేదన, మన పర్సెప్షన్స్లో సంజ్ఞ, మన ఆలోచనలు, సంకల్పాలు, సంఖార, మనస్పృహ, విజ్ఞానం అన్నిటికీ వర్తిస్తుంది. అనత్తలక్షణ సుత్తలో దీన్ని బాగా విశ్లేషించారు.
అంటే సక్కాయి దిట్టి పోయినా అనత్త పూర్తిగా అర్థమైనట్టు కాదా?
కరెక్ట్. సక్కాయదిట్టి పోవడమనేది ఒక ముఖ్యమైన స్టెప్. కానీ అనత్తను పూర్తిగా గ్రహించడం కాదు. ఎందుకంటే మన ఫీలింగ్స్లో, పర్సెప్షన్స్లో ఇంకా సూక్ష్మంగా అటాచ్మెంట్స్ ఉండొచ్చు. సక్కాయ్ అనేది మొదట తొలగిపోయే ఒక స్థూలమైన తప్పుడు నమ్మకం, దిట్టి మాత్రమే. అనత్తను పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఇంకా ప్రయాణం చెయ్యాలి.
చాలా బాగా చెప్పారు. సక్కాయ దృష్టి పోవడం ఫస్ట్ స్టెప్, అనత్తను అర్థం చేసుకోవడం డీపర్ జర్నీ అన్నమాట. Okay, next question. పీతి, ఆనందముత్సాహం మరియు పస్సద్ధి, ప్రశాంతత. ఇవి ఒకవైపు విపస్సనా ధ్యానంలో దోషాలు, విపస్సనూపక్కిలేస అంటారు. మరోవైపు జ్ఞానోదయానికి కారణాలు, బొజ్జంగా అంటారు. ఇది ఎలా సాధ్యం? కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది కదా?
అవును, ఇది కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. కానీ అసలు పాయింట్ ఏంటంటే వాటిని మనం ఎలా చూస్తున్నాం అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే నిబ్బాణాన్ని అర్థం చేసుకోవడానికి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతీదీ ఉపయోగపడుతుంది అని మన ఆధారం చెప్తోంది. దేన్ని పూర్తిగా వదిలేయక్కర్లేదు. సరైన దృష్టి, సరైన యాటిట్యూడ్ ముఖ్యమనమాట. పీతి, పస్సద్ధి ఇవి నిజానికి చాలా మంచి ఫీలింగ్స్, అందమైన మానసిక స్థితులు. కోపం, ద్వేషం లాంటి కఠినమైన అశుద్ధులు, డిఫైల్మెంట్స్ లా కాకుండా ఇవి పాజిటివ్. సమస్య ఎక్కడ వస్తుందంటే వాటికి మనం అతుక్కుపోయినప్పుడు.
ఓ, అటాచ్మెంట్ వల్ల.
ఎగ్జాక్ట్లీ. వాటిని అనుభవిస్తూ ఆహా, ఇదే కావాలి, ఇది ఎప్పటికీ ఇలానే ఉండాలి అని వాటిమీద అటాచ్మెంట్ పెంచుకుంటే అప్పుడు అవి ప్రోగ్రెస్కి అడ్డుగా, విపస్సన దోషాలుగా మారతాయి. అలా కాకుండా వాటిని జస్ట్ గమనిస్తూ, ఓకే, ఇవి వస్తున్నాయి పోతున్నాయి అని వాటి స్వభావాన్ని అర్థం చేసుకుంటూ వాటికి అతుక్కోకుండా ఉండగలిగితే అవే జ్ఞానోదయానికి మెట్లుగా, బొజ్జంగాలుగా హెల్ప్ చేస్తాయి.
మరి కోపంలాంటి నెగిటివ్ ఎమోషన్స్ సంగతేంటి? వాటిని కూడా గమనించాలా?
తప్పకుండా. వాటిని ద్వేషించకుండా అవి ఎలా ఉన్నాయో అలాగే గమనించడం ముఖ్యం. దీన్నే ఇక్కడ వెంటిలేషన్ అంటున్నారు. అంటే బయటకు కొట్టేయడం కాదు, వాటిని క్లియర్గా చూడటం. కోపాన్ని కూడా ద్వేషించకుండా దాని మొదలు, మధ్యం, చివర ఒక సైంటిస్ట్లాగా దాన్ని అబ్జర్వ్ చెయ్యాలి.
దలైలామా చెప్పినట్టు నా కోపంపై నేనెప్పుడూ కోపంగా ఉండకపోవచ్చు అని. కోపంలోని ఎనర్జీని, కొన్నిసార్లు దాని క్రియేటివిటీని కూడా గమనించవచ్చు. కానీ దాని ప్రమాదం కూడా తెలుసుకోవాలి.
అంటే దాని నెగటివ్ సైడ్ తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలన్నమాట.
చేదు తీసేస్తారు. ఆ చేదు గురించి తెలిస్తేనే కదా దాన్ని సరిగ్గా వాడగలం. అలాగే కోపం యొక్క నెగటివ్ ఎఫెక్ట్ని తెలుసుకుని దాన్ని స్కిల్ఫుల్గా మేనేజ్ చెయ్యాలి. నాగార్జునుడు చెప్పినట్టు నిబ్బాణం అనేది సంసారం నుంచి వేరు కాదు. నిబ్బాణం is equal to సంసారం. సంసారాన్ని ఉన్నది ఉన్నట్లుగా, అటాచ్మెంట్ లేకుండా, ఎవర్షన్ లేకుండా అర్థం చేసుకోవడమే నిబ్బాణం. మంచి, చెడు అన్నిటినీ బ్రాడర్ పర్స్పెక్టివ్తో చూడగలగడం.
అర్థమైంది. అంటే పాజిటివ్ అయినా నెగటివ్ అయినా ఏ ఎక్స్పీరియన్స్ వచ్చినా దానికి అతుక్కుపోకుండా, దాన్ని ద్వేషించకుండా జస్ట్ దాని నేచర్ని గమనించడమే ప్రాక్టీస్ అన్నమాట. ఓకే, ఇప్పుడు కోరిక కామరాగ, కోపం దోస గురించి ఇంకో ప్రశ్న. కోపం కంటే కోరికను అణచడం ఈజీ అని కొందరంటారట. ఇది నిజమా? ఇది పర్సనాలిటీ బట్టి ఉంటుందా, లేక జనరల్గా అంతేనా? ఇంకా రాగం, తీవ్రమైన కోరిక, ముఖ్యంగా సెక్షువల్ డిజైర్ మీద విపస్సన ఎలా చేయాలి?
ఏది ఈజీ అనేది నిజంగా పర్సన్ టు పర్సన్ మారుతుంది. కొందరికి కోపం కంట్రోల్ చేయడం ఈజీ అనిపించొచ్చు, ఇంకొందరికి కోరికలను మేనేజ్ చేయడం సులువు కావచ్చు. కానీ ఇక్కడ అస్సలు గోల్ అణచివేయడం కాదు, అది టెంపరరీ సొల్యూషనే. బౌద్ధ మార్గంలో చెప్పేది, కోరిక పుట్టినప్పుడు దాన్ని గుర్తించి దాన్ని ఫోర్స్గా పక్కకు నెట్టేయకుండా మైండ్ఫుల్నెస్ వెలుగులో దాన్ని కాసేపు అలా ఉండనివ్వాలి. దాని సహజమైన పుట్టుక, గిట్టుక, అరైజింగ్ అండ్ పాసింగ్ అవే గమనించాలి.
బలవంతంగా ఆపకుండా గమనించడమా?
అవును. రాగమనేది మామూలు కోరిక కంటే చాలా పవర్ఫుల్. దాన్ని గమనించడం కూడా కష్టమే. కాని మెల్లగా బుద్ధిని, సమచిత్తతను, ఈక్వానిమిటీ డెవలప్ చేసుకుంటూ పోతే కామరాగం లాంటి స్ట్రాంగ్ డిజైర్స్ యొక్క మొదలు, మధ్యం, చివరను కూడా గమనించే కెపాసిటీ వస్తుంది. దీనికి యోనిసోమనసికార అంటే వైజ్ రిఫ్లెక్షన్, మూలాలలోకి వెళ్లి విశ్లేషించడం చాలా ముఖ్యం.
అంటే దాన్ని డైరెక్ట్గా ఫేస్ చేయాలన్నమాట.
కరెక్ట్. రాగాన్ని నిజంగా అర్థం చేసుకోవాలంటే దాన్ని ముఖాముఖిగా ఎదుర్కోవాలి, రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి. కొన్ని సాంప్రదాయాల్లో లాగా దాన్ని పూర్తిగా అవాయిడ్ చేయడం, దాని గురించి అసలు ఆలోచించకపోవడం వల్ల అది పోదు. పైగా తెలియకుండానే మనల్ని కంట్రోల్ చేస్తుంది. నిజానికి 5 నివారణలున్నాయి కదా, కామరాగం, దోస, థీనమిద్ధ, మత్తుబద్ధకం, ఉద్ధచ్చ కుక్కుచ్చ, చంచలత్వం, పశ్చాత్తాపం, విచికిచ్చ, సందేహం, ఇవన్నీ.
ఆ ఐదు అడ్డంకులు.
అవును, ఆ ఐదు అడ్డంకులు. ఇవన్నీ నాల్గవ సతిపఠానమైన ధమ్మానుపస్సనలో మానసిక విషయాలను గమనించడం మన రీసెర్చ్కి రా మెటీరియల్ లాంటివి. వీటిని గమనించి వీటి స్వభావాన్ని అర్థం చేసుకుంటేనే జ్ఞానం వస్తుంది. అయితే ఇదంతా ఈజీ కాదు. దీనికి ముందు మూడు సతిపఠానాల శరీరం, భావాలు, మనస్సుపై చేసే అభ్యాసాలు ద్వారా మంచి స్కిల్, స్ట్రాంగ్ ఫేత్, సద్ధ, పవర్ఫుల్ మైండ్ఫుల్నెస్ కావాలి.
అర్థమైంది. ఇదంతా మన ఇన్నర్ వరల్డ్కి సంబంధించింది. ఇప్పుడు కొంచెం బయట ప్రపంచం వైపు, అంటే కల్చరల్ ప్రాక్టీసెస్ గురించి చూద్దాం. బుద్ధ విగ్రహాల వైపు లేదా సన్యాసుల వైపు కాళ్ళు చాచకూడదు అనే రూల్ కొన్ని చోట్ల ఉందట. ముఖ్యంగా మయన్మార్లో చాలా స్ట్రిక్ట్ అట. శ్రీలంకలో అంత పట్టించుకోరట. అసలు ఈ రూల్స్ ఫాలో అవ్వాలా? ఇవి పాతబడిపోయాయా?
ఇవి ఎక్కువగా సోషల్ కస్టమ్స్, రెస్పెక్ట్కి సంబంధించిన వాల్యూస్ అన్నమాట. మయన్మార్, బర్మాలో ఇది నిజంగా చాలా సెన్సిటివ్ ఇష్యూ. అలా కాళ్లు చాచడం అంటే బుద్ధుడిని, ధర్మాన్ని, సంఘాన్ని అవమానించినట్టే ఫీలవుతారు. మన సోర్స్లో ఒక ఇన్సిడెంట్ కూడా ఉంది. ముగ్గురు శ్రీలంక లేడీస్ బర్మాలోని ఒక ఆశ్రమంలో ధర్మ క్యాసెట్ వింటూ క్యాజువల్గా కాళ్లు చాపుకుని కూచున్నారట. అది చూసి అక్కడి లోకల్ మాంక్ షాక్ అయ్యి అది తప్పు, అలా చెయ్యొద్దని చెప్పమని అడిగారట. వాళ్ళ కల్చర్లో అది పెద్ద అగౌరవం.
ఓహో, అంత సీరియస్గా తీసుకుంటారా?
అవును. బర్మాలో ఎక్కువగా నేలమీదే కూర్చుంటారు. కుర్చీలను కూడా కలథిన్ అంటారట, అంటే ఇంపోర్టెడ్ ఐటమ్ అని. ఎగ్జామ్స్ కూడా నేలమీద కూర్చునే రాస్తారట. సన్యాసులు భోజనం చేసేటప్పుడు కూడా నేలమీదే. అలాంటి కల్చర్లో కాళ్లు చాచడం వాళ్ళకి చాలా అగౌరవంగా అనిపిస్తుంది. ఇది western toilet, Asian toilet style difference లాంటిది. అందుకే మనం ఒక ఆశ్రమానికి వెళ్తే అక్కడి కల్చర్కి అడ్జస్ట్ అవ్వాలి. మనం కావాలని అగౌరవపరిచినంతకాలం ఓకే. కానీ మన బిహేవియర్ వేరే వాళ్ళని ఇబ్బంది పెడుతుందని తెలిస్తే కొంచెం సెన్సిటివ్గా ఉండటం బెటర్. మయన్మార్లో ఇంకొకరి తల తాకడం కూడా చాలా తప్పట. కాబట్టి జనరల్ రూల్, రోమ్లో ఉన్నప్పుడు రోమన్లా ఉండు అన్నట్టు లోకల్ కస్టమ్స్ని, సెన్సిటివిటీస్ని రెస్పెక్ట్ చేయాలి. ఈ రూల్స్ పాతవి అని కొట్టేయడం కన్నా ఇతరుల పట్ల రెస్పెక్ట్ చూపించే మార్గంగా చూడొచ్చు.
కరెక్టే. ఇతరుల కల్చర్ని గౌరవించడం ముఖ్యం. సరే, మళ్ళీ మెడిటేషన్ ప్రాక్టీసెస్కు వద్దాం. ధమ్మ ఉద్ధచ్చ అని ఒక రకమైన రెస్ట్లెస్నెస్ గురించి ప్రశ్నుంది. ఇది నాలుగు రకాల మైండ్ఫుల్నెస్ మెడిటేషన్స్ చివర వస్తుందని, దీనికి సుత్త రెఫరెన్స్ కావాలని అడిగారు. ఏంటది?
తప్పకుండా. ఆ సుత్తపేరు అంగుత్తర నికాయ నాలుగుల విభాగంలోని యుగనద్ధ సుత్త. ఇక ధమ్మ ఉద్ధచ్చ అంటే ఇది మామూలు రెస్ట్లెస్నెస్ కాదు. ఇది మెడిటేషన్లో ప్రోగ్రెస్ అవుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు వచ్చే ఒక రకమైన సటిల్ ఎగ్జైట్మెంట్ లేదా డిస్టర్బెన్స్. ఇది పూర్తిగా డిఫైల్మెంట్, అశుద్ధి కాకపోవచ్చు కూడా. కొన్నిసార్లు ఇది ప్రోగ్రెస్కి సైన్ కావచ్చు. కానీ అది డిఫైల్మెంట్ వల్ల వస్తుందా? ఉదాహరణకు ఇంకా ఏదో సాధించాలనే యాంగ్జైటీ వల్ల, లేదా రియల్ ప్రోగ్రెస్ వల్ల వస్తున్న సటిల్ వైబ్రేషనా అని గుర్తించడానికి మెడిటేటర్కి చాలా షార్ప్ డిసర్న్మెంట్ కావాలి. లేదంటే ఎక్స్పీరియన్స్డ్ టీచర్ హెల్ప్ అవసరం.
ఓ, అది చాలా సటిల్ డిఫరెన్స్ అన్నమాట. ఓకే. అలాగే ఆనపానసతి బ్రీత్ మెడిటేషన్ గురించి ఇంకో క్వశ్చన్. జనరల్గా ముక్కు దగ్గర బ్రీత్ని గమనించమని చెప్తారు కదా, అలా కాకుండా మొత్తం బ్రీత్ని, అంటే బ్రీత్ స్టార్ట్ అవ్వడం, మధ్యలో వెళ్ళడం, ఎండ్ అవ్వడం, ఇలా హోల్ ప్రాసెస్ని గమనిస్తూ మెడిటేషన్ స్టార్ట్ చేయడం ఓకేనా? ఒకవేళ అలా చేయడం ఈజీగా, ఫోకస్డ్గా అనిపిస్తే?
ఆ స్టాండర్డ్ గైడెన్స్ ప్రకారం, ముఖ్యంగా సతిపట్ఠాన సుత్తలో, మొదట లోపలికి శ్వాస వెళ్తోందని తెలుసుకుంటాను, బయటకు వస్తోందని తెలుసుకుంటాను అనే అవేర్నెస్తో స్టార్ట్ చేయాలి. శ్వాస ఇంకా కొంచెం రఫ్గా ఉన్నప్పుడు ఇది ఈజీ. శ్వాస మెల్లగా, సటిల్గా, క్లియర్గా మారాక అప్పుడు దాని బిగినింగ్, మిడిల్, ఎండ్ని గమనించమని చెప్పారు.
అయితే?
అయితే ఇక్కడ కూడా ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. ఒకవేళ ఎవరైనా కూర్చున్నప్పుడే వాళ్ళ బ్రీత్ ఆల్రెడీ చాలా క్లియర్గా, కంట్రోల్డ్గా ఉండి, ముఖాముఖిగా ఉండి, మొత్తం శ్వాస సైకిల్ని ఒక వేవ్ లాగా న్యాచురల్గా గమనించగలుగుతుంటే, అప్పుడు మళ్ళీ ఫోర్స్గా కేవలం తెలుసుకోవడం అనే ఫస్ట్ స్టేజ్కి వెళ్ళక్కర్లేదు. అలాగే కొన్నిసార్లు బయటకు వదిలే శ్వాస ఎండ్ మాత్రమే క్లియర్గా తెలిసినా దానిమీద మైండ్ నిలపడం కూడా ఓకే. ఇంకా చెప్పాలంటే, శ్వాస బాగా సటిల్ అయిపోయి అసలు తెలియట్లేదు అనుకున్నా, కాని మైండ్ మాత్రం ప్రెజెంట్ మూమెంట్లో అవేర్గా, స్టేబుల్గా ఉంటే అప్పుడు బ్రీత్ మీద డిపెండ్ అవ్వాల్సిన పని కూడా లేదు. ముఖ్యమేంటంటే మైండ్ ప్రెజెంట్లో అవేర్గా ఉండటం.
చాలా ప్రాక్టికల్ అడ్వైస్. సరే, ఇప్పుడు హ్యాపీనెస్ సోర్సెస్ గురించి ఒక డిస్కషన్ ఉంది. అసలు నిజమైన ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది?
కి ఫ్యూచర్లో ధర్మ బెనిఫిట్స్కి హెల్ప్ అవుతుంది. గౌరవనీయులైన సన్యాసులతో, భిక్షువులతో కలిసి ఉండటం, వాళ్లతో మంచి పనులు చేయడం హ్యాపీనెస్నిస్తుంది. బ్రాహ్మణులు అంటే ఇక్కడ అర్థం ధార్మికంగా జీవించేవాళ్లు లేదా అర్హత ఉన్నవాళ్లని గౌరవించటం, హెల్ప్ చేయడం కూడా ఆనందమే. ఇది చాలా ముఖ్యం. చనిపోయే వరకు కంటిన్యూస్గా శీల, మారల్ కండక్ట్ ఫాలో అవ్వడం గొప్ప ఆనందాన్నిస్తుంది. అది మంచి రీబర్త్కు కూడా హెల్ప్ చేస్తుంది. లైఫ్ లాంగ్ శీలం పాటించిన వ్యక్తి చనిపోయేటప్పుడు కూడా పీస్ఫుల్గా, హ్యాపీగా ఉంటాడు. మధ్యలో శీలం బ్రేక్ చేసినవాడు రిగ్రెట్ ఫీలవుతాడు. అసలు శీలం పట్టించుకోనివాడు ఓల్డేజ్లో నేను మంచి లైఫ్ లీడ్ చేశాను అని హ్యాపీగా గుర్తు చేసుకోలేడు. అందుకే లైఫ్ లాంగ్ శీల చాలా వాల్యుబుల్. బుద్ధుడు, ధర్మం, సంఘం పట్ల స్ట్రాంగ్ సద్ధ, ఫెయిత్, కాన్ఫిడెన్స్ ఉండటం కూడా హ్యాపీనెస్సే. కష్టాలు వచ్చినప్పుడు లేదా మన గురువుల్లోనే ఏవైనా లోపాలు కనిపించినా ఈ ఫెయిత్ మనల్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. తన గురువు కొట్టినా దాన్ని బ్లెస్సింగ్గా ఫీలైన శిష్యుడి స్టోరీ ఒకటి ఇక్కడ చెప్పారు. అంత స్ట్రాంగ్ ఫెయిత్ ఆనందాన్నిస్తుంది.
పజ్ఞ, విజ్డమ్ కలిగి ఉండటం ఆనందాన్నిస్తుంది. ఇక్కడ మెయిన్గా ఇన్సైట్ విజ్డమ్, విపస్సనా జ్ఞానం గురించి చెప్తున్నారు. అంటే మైండ్ మ్యాటర్, నామరూపం, cause effect, impermanence, suffering, non self వీటిని అర్థం చేసుకోవడం. ఈ విజ్డమ్ మనలోని డిఫైల్మెంట్స్, రాగం, ద్వేషం, మోహం ని ఈజీగా తీసేయడానికి హెల్ప్ చేస్తుంది. అది ఆనందాన్నిస్తుంది. చివరగా అసలు చెడు చెయ్యకుండా ఉండటం కూడా ఆనందమే. ఎందుకంటే చేసిన చెడు పనులు తర్వాత మనల్ని బాధించవు కదా.
వావ్, ఈ ఆనంద కారణాలు చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయి. ఇప్పుడు బుద్ధుడి రోల్ గురించి ఒక ఇంట్రెస్టింగ్, కొంచెం ఛాలెంజింగ్ క్వశ్చన్ వచ్చింది. బుద్ధుడు కింగ్గా ఉండి ప్రజలను డైరెక్ట్గా రూల్ చేసి వాళ్ళ ఫిజికల్ నీడ్స్ తీర్చి హ్యాపీగా ఉంచొచ్చు కదా. అలా చెయ్యకుండా మాంక్గా మారి కేవలం ధర్మోపదేశం చేయడం ఒక రకంగా సెల్ఫిష్ కాదా అనే ఒక ఒపీనియన్.
ఆ పైకి అలా అనిపించొచ్చు కొందరికి. కాని మన సోర్స్ దీన్ని పూర్తిగా రిజెక్ట్ చేస్తోంది. ఇది సెల్ఫిష్ కాదు. నిజానికి ఇది ఇంకా గొప్ప సెల్ఫ్లెస్ సర్వీస్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తోంది. ఎందుకంటే బుద్ధుడు కేవలం ఒక చిన్న కింగ్డమ్ని కాదు, తన ధర్మ టీచింగ్స్ ద్వారా మొత్తం వరల్డ్ని, అంటే హ్యూమన్ వరల్డ్, దేవలోకాలు, బ్రహ్మలోకాలు వీటన్నిటినీ రూల్ చేశారు.
అంటే కనిపించే పాలన కాదన్నమాట.
కాదు. ఇది బయట కనిపించే పొలిటికల్ రూలింగ్ కాదు. ఇది ఇంటర్నల్, ఎటర్నల్ గైడెన్స్. ఆయన టీచింగ్స్ కొన్ని జనరేషన్స్కే కాదు, కొన్ని యుగాలకి, లెక్కలేనంత మంది జీవులకి సఫరింగ్ నుంచి బయటపడే మార్గాన్ని చూపించి రియల్, లాస్టింగ్ హ్యాపీనెస్ని ఇచ్చాయి. టెంపరరీగా ఫిజికల్ కంఫర్ట్స్ ఇచ్చే పొలిటికల్ రూలింగ్ కంటే సఫరింగ్ నుంచి లిబరేషన్ పాత్ చూపించడమే రియల్ రూలింగ్. అది చాలా ఎక్కువ కాలముంటుంది. అంతేకాదు, బుద్ధుడు కింగ్స్కి, ఉదాహరణకు కోసల రాజుకి మంచి అడ్వైజ్ ఇచ్చారు. శాక్యులకి కోలియన్లకు మధ్య వార్ జరగకుండా ఆపారు. బుద్ధుడి ధర్మాన్ని ఫాలో అయ్యే రాజులు నాచురల్గానే సిగ్గు, హిరి, భయం, ఒత్తప్ప, తప్పు చేయటానికి భయపడటం వల్ల చెడు పనులు తగ్గించుకున్నారు. కాబట్టి బుద్ధుడెంచుకున్న దారి వరల్డ్కి చాలా ఎక్కువ మంచి చేసింది.
ఆ ఎక్స్ప్లెనేషన్ చాలా కన్విన్సింగ్గా ఉంది. మరి మనం ఇతరులకు హెల్ప్ చేస్తున్నప్పుడు మనలో నేను గ్రేట్, నేను హెల్ప్ చేస్తున్నాను, నా వల్లే ఇదంతా అనే ఈగో, మాన రాకుండా ఎలా చూసుకోవాలి? ఇది చాలా కామన్ కదా?
అవును, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా కామన్ ప్రాబ్లం కూడా. సన్యాసులకు కూడా ఇదొస్తుందని సోర్స్ ఒప్పుకుంటుంది. ఇతరులకు హెల్ప్ చేసినప్పుడు, వాళ్ళు మనల్ని పొగిలినప్పుడు, లేదా మనకే మనమీద గొప్ప ఫీలింగ్ వచ్చినప్పుడు ఈగో ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ వక్త తన ఓన్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నారు.
స్టార్టింగ్లో ఫ్రెండ్స్కి ధర్మం చెప్పినప్పుడు వాళ్ళు మెచ్చుకుంటే తనలో ఈగో పెరగడం గమనించి, సన్యాసం తీసుకున్నాక మైండ్ కంప్లీట్గా సెటిల్ అయ్యేవరకు, ఈగో బాగా తగ్గేవరకు కొన్ని ఇయర్స్ అసలు టీచింగ్, హెల్పింగ్ లాంటివి చేయకూడదని డిసైడ్ అయ్యారట.
ఓహో.
ఈ ఈగోని కంట్రోల్ చేయటానికి కొన్ని వేసున్నాయి. ఎప్పుడూ హంబుల్గా ఉండటానికి ట్రై చేయటం, మనకన్నా పెద్దవాళ్ల పట్ల, గురువుల పట్ల రెస్పెక్ట్ కలిగి ఉండటం, విపస్సన లేదా ఆనాపానసతి లాంటి మెడిటేషన్ ప్రాక్టీస్ ద్వారా మైండ్ని కంటిన్యూస్గా అబ్జర్వ్ చేస్తూ ఉండటం, తమ ఈగోని బాగా కంట్రోల్లో ఉంచుకునే మంచి గురువులను రోల్ మోడల్గా తీసుకోవడం. పవర్ రాగానే ఈగో పెరిగిపోయే రూలర్స్తో పోల్చారు. వాళ్ళకి కొమ్ములు మొలుస్తాయని ఫన్నీగా అన్నారు. అలా కాకుండా హ్యూమిలిటీని మెయింటైన్ చేయడం చాలా రేర్, కానీ పాసిబుల్. 100 మంది రూలర్స్లో 5% మందిలాగా. కంటిన్యూస్ ప్రాక్టీస్, సెల్ఫ్ రిఫ్లెక్షన్ కావాలి.
ఇక ఫైనల్, చాలా డీప్ క్వశ్చన్. వెనరబుల్ సారిపుత్త అత్యున్నత ఆనందమనేది ఫీలింగ్, వేదన, ఇంకా పర్సెప్షన్, సంజ్ఞ కంప్లీట్గా ఆగిపోయిన స్టేట్, సంజ్ఞా వేదయిత నిరోధ అని అన్నారట. కానీ ఏమీ ఫీల్ అవ్వకపోవటం, ఏమీ థింక్ చేయకపోవటం ఎలా హ్యాపీనెస్ అవుతుంది? ఫీల్ అవ్వటం, థింక్ చేయటం మనకు అలవాటు కదా. అది లేకపోతే ఏదో మిస్సింగ్ అనిపించదా?
ఇక్కడే అసలు పాయింట్ చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. నిరోధ సమాపత్తి అంటే కేవలం ఫీలింగ్స్ లేదా థాట్స్ లేకపోవడం కాదు. అది సంఖారాల, అంటే మైండ్ చేసే కన్స్ట్రక్షన్స్, ఫార్మేషన్స్, ఇంటెన్షన్స్ కంప్లీట్గా ఆగిపోవడానికి సంబంధించింది.
సంఖారాలు అంటే?
అంటే మనం ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు లేదా ఏదైనా విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు మన మైండ్లో తెలియకుండానే చాలా ఫార్మేషన్స్ జరుగుతుంటాయి. ఈ పర్సన్ మంచివాడు, నాకు నచ్చాడు, రాగం. ఈ పర్సన్ బ్యాడ్, నాకు నచ్చలేదు, ద్వేషం. లేదా నాకే ఎక్కువ తెలుసు, నేను గ్రేట్, మాన, ఈగో. ఇవన్నీ సంఖారాలే. ఈ మెంటల్ కన్స్ట్రక్షన్స్ మనల్ని బంధిస్తాయి, సఫరింగ్కి కారణమవుతాయి.
ఓకే.
నిరోధ అంటే ఇలాంటి మెంటల్ ఫార్మేషన్స్, కన్స్ట్రక్షన్స్ ఏవీ ఎరైజ్ అవ్వకుండా ఉండే స్టేట్. ఆ మెంటల్ యాక్టివిటీ, ఆ బర్డెన్ కంప్లీట్గా ఆగిపోయిన స్టేట్. అలాంటి టోటల్ పీస్, ఆ మెంటల్ ఫార్మేషన్స్ భారం నుంచి కంప్లీట్గా ఫ్రీ అయిన స్టేటే ఇక్కడ చెప్పిన హయ్యెస్ట్ హ్యాపీనెస్. అది ఫీలింగ్స్ లేకపోవడం కన్నా సఫరింగ్కి కారణమయ్యే సటిల్ మెంటల్ యాక్టివిటీస్, సంఖారాలు ఆగిపోవడంగా అర్థం చేసుకోవాలి. ఆ అబ్సల్యూట్ స్టిల్నెస్లోనే రియల్, వర్ణించలేని శాంతి, ఆనందమున్నాయి అన్నమాట.
వావ్, మనం చాలా డీప్ టాపిక్స్ టచ్ చేశాం.
ప్రాక్టికల్ మెడిటేషన్ అడ్వైజ్ నుంచి ఎమోషన్స్ని ఎలా అర్థం చేసుకోవాలి, కల్చరల్ డిఫరెన్సెస్ని ఎలా చూడాలి, ఫైనల్గా హ్యాపీనెస్, లిబరేషన్ యొక్క రియల్ నేచర్ ఏంటి అనే వరకు. ఇవన్నీ ఒకదాంతో ఒకటి కనెక్ట్ అయి ఉన్నట్టే అనిపిస్తోంది. సో మనం దీని నుంచి ఏం నేర్చుకోవచ్చు?
నాకనిపించేది, ఈ డిస్కషన్ మొత్తంలో ఉన్న మెయిన్ మెసేజ్ ఏంటంటే, రియల్ అండర్స్టాండింగ్, లిబరేషన్ అనేవి మన ఎక్స్పీరియన్స్లోని కొన్ని పార్ట్స్ని, టఫ్ ఎమోషన్స్ని, సంసారాన్ని రిజెక్ట్ చేయడం వల్ల రావు. బదులుగా వాటిని అవి ఉన్నట్లుగా మైండ్ఫుల్, నాన్ అటాచ్డ్ అవేర్నెస్తో గమనించడం ద్వారా వస్తాయి. బహుశా అసలు ఛాలెంజ్ మన డైలీ లైఫ్లోనే, ఈ సంసారంలోనే నిబ్బాణాన్ని చూడగలగడం. అంటే బయట సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా లోపల పీస్ని, ఈక్వనిమిటీని కాపాడుకోగలగడం.
దీనికి ఏం కావాలి?
దీనికి క్లియర్ విజ్డమ్, పజ్ఞ, ఇంకా అన్షేకబుల్ ఫేత్, సద్ధ రెండూ అవసరం. ఇది మన ముందొక ఇంపార్టెంట్ క్వశ్చన్ని ఉంచుతుంది. మన డైలీ లైఫ్లో మన మైండ్ కంటిన్యూస్గా చేసే ఈ కన్స్ట్రక్షన్స్, సంఖారాల పట్ల మనం ఎంత అవేర్గా ఉండగలం? వాటికతీతంగా, వాటికి అంటకుండా ఉండే స్కిల్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి? బహుశా ఇదే మనందరి ముందున్న అసలైన ప్రాక్టీస్.
ఈ అన్వేషణలో మాతో పాటు ఉన్నందుకు ధన్యవాదాలు.